కూటమి ప్రభుత్వంలో చిత్ర విచిత్రాలని కూడా చూస్తున్నాం. విశాఖపట్నం లాంటి ఆర్థిక రాజధాని ప్రాంతంలో ఎకరా కోట్లలో విలువ చేసే భూమిని 22.6 ఎకరాలని 99 పైసలకే అమ్మేశారు. టీసీఎస్ కంపెనీకి 22.6 ఎకరాలని 99 పైసలకి అమ్మేశారు కూటమి ప్రభుత్వం. దానికి నారా లోకేష్ నాయుడు గారు ఏదో ఒక నేషనల్ మీడియాతో కూడా మాట్లాడుతూ వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక 1990లో నుంచి వచ్చింది ఈ ఆచారం, దానిలో భాగంగానే మేము ఇచ్చేసామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. టీసీఎస్ కంపెనీ ఏమన్నా చిన్న కంపెనీయా? అంత పెద్ద కంపెనీకి అన్ని ఎకరాలు ఫ్రీగా ఇవ్వడం వెనుక అంతర్యం ఏమిటి? ఇదే టీసీఎస్ నారాయణమూర్తి గారు గతంలో ఒక మాట అన్నాడు, ఎవరికి కూడా ఫ్రీగా ఏమీ ఇవ్వకూడదు అంటే గవర్నమెంట్ ఏదైతే ఫ్రీబీస్ ఇస్తుందో పేద ప్రజలకి, దాని గురించి గతంలో నారాయణమూర్తి గారు ఒక మాట అన్నాడు, ఎవరికి కూడా ఉచితంగా ఏమీ ఇవ్వకూడదు అనేసి. మరి ఎవరికి ఏమీ ఉచితంగా ఇవ్వకూడదు అనేసి చెప్పినటువంటి నారాయణమూర్తి గారు మరి ఏపీ గవర్నమెంట్ నుంచి 99 పైసలకి అన్ని ఎకరాలు 22.6 ఎకరాల భూమిని ఎలా తీసుకున్నాడు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. నేషనల్ మీడియా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఏకీపారేస్తుంది. పెత్తందారులకి ఈ ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న కంపెనీలకి అర ఎకరా ఒక ఎకరా భూమి ఇవ్వమంటేనే నానా పాటలు పడతారే ఈ ప్రభుత్వాలు. పెద్ద పెద్ద కంపెనీలకి 22.6 ఎకరాలను ఉచితంగా ఇవ్వడం ఏంటండి? 99 పైసలకి ఇవ్వడం ఏంటండి? చిన్న చిన్న కంపెనీలకి ఇచ్చి వాళ్ళంతా కూడా ఆదుకోవచ్చు కదా, ఎంఎస్ఎంఈలను ఆదుకోవచ్చు కదా. పెద్ద కంపెనీలకి మనం పెద్ద పెద్ద కంపెనీలకి ప్రభుత్వాలు ప్రోత్సాహం అందించడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. చిన్న కంపెనీలకి ప్రోత్సాహం అందిస్తారా, పెద్ద కంపెనీలకి ప్రోత్సాహాలు అందిస్తారా? ఇప్పుడు టీసీఎస్ కంపెనీకి ఆ విధంగా భూమి ఫ్రీగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు ఇస్తున్నారు? వీళ్ళేమైనా సరే ఒక సిస్టమ్ ఏమైనా పెట్టుకున్నారా? అందరికీ ఇప్పుడు టీసీఎస్ కంపెనీ వాళ్ళు అడిగారు, ఇచ్చేశారు. రేపు ఇంకో కంపెనీ వస్తారు, వాళ్ళకి ఒక 30 ఎకరాలు, ఆ విధంగా అందరికీ పంచుకుంటా పోతారా? ప్రభుత్వ భూమిని ఈ విధంగా విచ్చలవిడిగా పంచుకుంటూ పోతారా ఫ్రీగా? పేదలకు అమరావతిలో పేదలకు ఉండడానికి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే దాని మీద కోర్టులకు వెళ్ళి ఆపేసినటువంటి వీళ్ళు పెత్తందారులకి ఎకరాల ఎకరాల భూమిని ఉచితంగా పనిచేస్తున్నారంటే ఏమనుకోవాలి?
అరే ఉండడానికి ఇల్లు లేదయ్యా, పేద ప్రజలు ఎక్కడో పాపం మగ్గుతున్నారు, వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ప్రభుత్వాలు ముందుకు వస్తే వద్దు, పేద ప్రజలకు అసలు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పినటువంటి వీళ్ళు పెత్తందారులకి అందరూ కూడా పెద్ద పెద్ద కంపెనీలకి ఈ విధంగా ఎకరాల ఎకరాల భూమిని ధారాదత్తం చేస్తున్నారు. ఏమనలేదు చెప్పండి మీరే. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా? నేషనల్ మీడియాలో కోడే కూస్తుందయ్యా చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ నాయుడు గురించి ట్వీట్లు అసలు మొత్తం వాళ్ళ ఈ ప్రభుత్వాన్ని ఏకపారేస్తున్నారు. ఒకసారి ఆలోచన చేయండి అయ్యా, కూటమి ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయండి, లేకపోతే పెద్ద డ్యామేజ్ మాత్రం గట్టిగానే జరుగుతుంది మీకు.